ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. గణానాం త్వా గణపతిగుం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆన శృణ్వన్నోతిభిః సీదసాదనం. శ్రీమహాగణాధిపతయే నమః. శరదిందు సమాకారే పరబ్రహ్మస్వరూపిణే వాసరాపీఠనిలయే సరస్వతీ నమోస్తుతే. శ్రీమహాసరస్వత్యై నమః. ఓం గురుబ్రహ్మ గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. హరి ఓం. ఓం నమో భగవతే దక్షిణామూర్తయే మహ్యం మేధాం ప్రజ్ఞాం ప్రయచ్చ స్వాహా. శ్రీ మేధా దక్షిణామూర్తయే నమః. ఓం గం గణపతయే నమః. ఓం శ్రీమాత్రే నమః. మానవ రూపంలో ఉన్నటువంటి సమస్త జనులందరూ కూడా, అట్లాగే జీవరాశులన్నీ కూడా అంతరిక్షంలోని సూర్యాది నవగ్రహాలు ఇచ్చేటటువంటి కాంతి పుంజముల ద్వారా వారి ద్వారా కలిగేటటువంటి శక్తిని ఈ ప్రకృతిలో ఉన్నటువంటి పంచభూతాలన్నీ కూడా అవి స్వీకరించి ప్రకృతిలో బతుకుతున్నటువంటి మానవులందరిపైన వారికి కలిగేటటువంటి శుభ అశుభాలన్నిటిపైన కూడా, అట్లాగే వారు పూర్వజన్మలో చేసుకున్నటువంటి ఈ జన్మలో చేసుకున్నటువంటి కర్మ ఫలితాలను ఏ విధంగా వారు అనుభవించాలి అనేటటువంటి విషయాలని ఆ అంతరిక్షంలో ఉన్నటువంటి సూర్యాది నవగ్రహాలు మాత్రమే మనల్ని శాసిస్తాయి, అనుకూలిస్తాయి, ప్రతికూలిస్తాయి. కాబట్టి ప్రతి నెలా కూడా మనకి రవి ఒక్కొక్క రాశి నుండి మరొక రాశిలోకి సంక్రమణం జరుగుతూ ఉంటుంది. దీన్నే మేష సంక్రమణం అని, వృషభ సంక్రమణం అని. ఇప్పుడు ప్రజెంటు ఈ డిసెంబరు 14వ తారీఖున మనకి ఈ యొక్క సూర్యుడు ధనుస్సు సంక్రమణం జరిగింది. కాబట్టి తర్వాత జనవరి 14న మకర రాశిలోకి సూర్యుడు ప్రవేశించినప్పుడు మకర సంక్రమణం జరుగుతుంది. కాబట్టి ఈ జనవరి 14 వరకు రవి ధనస్సు రాశిలో సంక్రమించినటువంటి పరిస్థితులు ఏ విధంగా ఉంటాయి, మరి మిగతా గ్రహాలన్నీ కూడా అనగా చంద్రుడు, కుజుడు, బుధుడు, గురుడు, శుక్రుడు, శని ఈ గ్రహాలన్నీ కూడా సూర్యుడి చుట్టూ అతని యొక్క శక్తి ద్వారా ప్రేరితమై తిరుగుతూ ఉంటాయి. కాబట్టి అలాగే వీరి యొక్క ఎనర్జీస్ అన్నీ కూడా భూమి మీద ఉన్నటువంటి మనకి సూర్యుడి ద్వారా అక్కడి నుంచి మనకి ప్రభావితం కలుగుతాయి. కాబట్టి ఈ యొక్క సూర్య సంక్రమణంలో ఈ నెల రోజులు అంటే జనవరి 14 వరకు గ్రహాలు ఏ నక్షత్రాలలో ఉన్నాయి, గ్రహాల యొక్క కదలికలు ఏ విధంగా ఏ రాశుల్లో ఉన్నాయి, అవి ఏ ఏ రాశుల వారికి ఏ విధమైనటువంటి సంఘటనలని శుభాశుభాలుగా మనకి ప్రభావితం చేస్తాయో తెలుసుకుందాం. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీమాత్రే నమః. వృషభ రాశి. వృషభ రాశి వారికి జనవరి 14 వరకు గ్రహస్థితి. వృషభ రాశిలో వక్రగమనంలో ఉన్నటువంటి గురుడు రోహిణీ నక్షత్రంలో ఉండి వీరికి అనుకోకుండా గురువుల ద్వారా అఖండమైనటువంటి కీర్తి ప్రతిష్టలు కలిగే అవకాశము ఉంటుంది. అట్లాగే పెద్ద పెద్ద సంస్థల ద్వారా, చారిటబుల్ ట్రస్టుల ద్వారా వీరికి ధనాదాయం బాగుండే అవకాశం ఉంటుంది. దానికి తగ్గట్టుగా బ్యాంకులో ఉన్నటువంటి నగదు అప్పుడప్పుడు మిస్ అయ్యేటటువంటి పరిస్థితి, మనకు తెలియకుండానే పోగొట్టుకునే పరిస్థితి కూడా ఉంటుంది. కాబట్టి వీరు కొంత ఆర్థికపరమైనటువంటి విషయాలలో, ముఖ్యంగా కుటుంబపరంగా ఖర్చు పెట్టేటప్పుడు 1కి 4 సార్లు ఆలోచించి ఖర్చు పెట్టడం, అట్లాగే వీరు వేరే వారికి ధనాన్ని పంపించేటప్పుడు కొంత ఆలోచించి జ్ఞానంతో ఆలోచించి యాక్టివేట్ చేయడం ద్వారా కొంత నష్టాన్ని వీరు పొందకుండా జాగ్రత్త తీసుకునేటటువంటి పరిస్థితి ఉంటుంది. అట్లాగే వృషభ రాశి వారికి సంతానపరంగా కొంత ఆకస్మికంగా అనుకోనటువంటి సంతానపరంగా అనారోగ్య సమస్యల వలన ఆర్థిక నష్టం కూడా కలగడానికి అవకాశం ఉంటుంది. వీరు కొంత దైవాన్ని విస్మరించటం, అనుమానించటం, అవమానించటం, అట్లాగే గురువుల్ని రకరకాలుగా మాట్లాడటం ద్వారా కొంత వీరు తమకున్నటువంటి పూర్వజన్మ పుణ్యాన్ని కోల్పోయేటటువంటి పరిస్థితి కూడా వృషభ రాశి వారికి కలిగే అవకాశం ఉంటుంది. ఎందుకంటే వృషభ రాశి వారికి సప్తమ వ్యయాధిపతి అయినటువంటి కుజుడు నీచస్థితిని పొంది తృతీయ స్థానంలో ఉండటం వలన వీరు అవతల వ్యక్తులతో, ముఖ్యంగా సంఘంలో కాస్త ఇబ్బందికరంగా వారితో మాట్లాడటం, వారి గురించి ఆలోచించటం, అవసరం లేనటువంటి ధైర్య సాహసాలు లేనటువంటి వారు కూడా ఉన్నట్టుగా భ్రమించి వారిని మోసం చేసేటటువంటి పరిస్థితులు కలుగుతాయి. అట్లాగే వృషభ రాశి వారు ఈ బాండ్స్ పైన ముఖ్యంగా గృహ సంబంధిత విషయాలలో కానీ, మాతృ సంబంధిత విషయాల్లో కానీ ఏదైనా సరే, అంటే మాతృపరంగా వీరికి పూర్వపు ఆస్తులు లభించేటటువంటి సమయంలో వీరు సంతకం పెట్టేటప్పుడు కొంత ఆలోచించి ఎటువంటి మోసాలకి పాల్పడకుండా, ఎటువంటి విభేదాలు కలహాలు కలగకుండా, ముఖ్యంగా అన్నదమ్ములతో ఈ వ్యవహారాలు ఎక్కువగా తారసపడుతూ ఉంటాయి. కాబట్టి వీరు అన్నదమ్ములతో సామరస్యంగా ఉండటానికి ప్రయత్నం చేస్తూ వారితో తగు జాగ్రత్తగా మాట్లాడుతూ ఉండటం మంచిది. అట్లాగే ఉద్యోగపరమైనటువంటి విషయాలలో వీరు కొంత ఇబ్బందులు ఎదుర్కొనేటటువంటి పరిస్థితి ఎదురవుతుంది. వీరికి అనుకోకుండానే వేరే చోటికి ట్రాన్స్ఫర్ అవ్వటం, దాని ద్వారా ట్రావెలింగ్ పరంగా వీరు కొంత ఇబ్బందుల్ని ఎదుర్కోవటం, అట్లాగే వీరు ఏదైనా ఇల్లు కట్టుకునేటప్పుడు ఎవరైనా డబ్బులు ఇస్తామని చెప్పినప్పటికీ కూడా సహాయం చేస్తామని చెప్పిన తర్వాత అసలైన సమయానికి వీరికి గృహపరమైనటువంటి ఆర్థిక సహకారం లభించక వీరు కొంత మనోక్షోభని పొందేటటువంటి పరిస్థితి కూడా ఎదురయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విషయాలలో కూడా ముందు జాగ్రత్త వహించి వారు ఎప్పుడు డబ్బులు ఇస్తామంటే అశ్రద్ధ చేయకుండా, ఆలస్యం చేయకుండా, బద్దకించకుండా వెళ్ళి ఆ ధనాన్ని తెచ్చుకొని గృహానికి సంబంధించినటువంటి వసతిని ఏర్పాటు చేసుకోవడం ద్వారా ముందు జాగ్రత్త చర్యల ద్వారా వీరు కొంతవరకు తమ యొక్క గృహ సంబంధిత విషయాలలో ఇబ్బందులు ఎదురుకావు. అట్లాగే vrushabha rasi వారికి చక్కటి ఆరోగ్య సూచన కనిపిస్తోంది. అట్లాగే ధనాదాయం కూడా వృత్తిపరమైనటువంటి ధనాదాయం లభించటానికి అనుకూలమైనటువంటి సమయం నడుస్తోంది. వీరికి ఇప్పుడు ఈ యొక్క vrushabha rasi వారికి శుక్రుడు ఉన్నటువంటి పొజిషన్ వైజ్ చూస్తే అన్ని రకాలుగా బాగున్నప్పటికీ 3వ తారీఖు వరకు కూడా ఈ శుక్రుడు ధనిష్టా నక్షత్రంలో ఉండడం ద్వారా కుజుని యొక్క శక్తి చేత అనవసరమైనటువంటి భార్య సంబంధిత విషయాలలో, కోర్టు సంబంధిత విషయాలలో వీరికి కొన్ని ఎదురు దెబ్బలు తగిలే అవకాశం ఉంటుంది. అనుకోకుండా ధనాన్ని భార్యకి ఇచ్చేటటువంటి పరిస్థితిని వీరు చేసుకునే పరిస్థితి ఉంటుంది. కాబట్టి కొంత భార్యపరంగా కలిగేటటువంటి, అంటే గృహపరంలో భార్య కావచ్చు, భర్త కావచ్చు, స్త్రీలు పురుషులు ఎవరైనా సరే ఈ కుజశుక్రుల యొక్క సంబంధం అంత మంచిది కాదు. కాబట్టి వాగ్వాదం ఒకటి చేసుకోకుండా, అట్లాగే రకరకాలైనటువంటి కోపావేశాలు ప్రదర్శించకుండా భార్యాభర్తలు సాధ్యమైనంత వరకు సంయమనం పాటిస్తూ హనుమంతుడి యొక్క సుందరాకాండ పారాయణలో ఏదో ఒక సర్గని వారు పారాయణ చేసుకున్నట్లయితే ఆ హనుమంతుల వారు సీతారాములు వారిని ఏ విధంగా అయితే ఒక దరికి చేర్చారో, ఎవరైతే గొడవలు పడుతూ ఉంటారో వారిని కలపటానికి ఈ సుందరాకాండలో ఒక సర్గని పారాయణ చేసుకోవడం ద్వారా హనుమంతుడి యొక్క అనుగ్రహాన్ని పుష్కలంగా పొందటానికి మీ యొక్క ప్రయత్నాన్ని మీరే చేసుకోవాలి. అట్లాగే వీరు ఈ vrushabha rasi వారు తదుపరి ఈ ఉద్యోగ వ్యవస్థలో ధనాన్ని వారికి ఏదో ప్రమోషన్ కోసం ఇచ్చి నష్టపోయే పరిస్థితి కూడా ఎదురవుతుంది. అది ఎక్కడో అప్పు తెస్తారు. ఆ అప్పు తెలియకుండానే ఆ బాండ్స్ మీద సంతకం చేసి అప్పు తెస్తారు. దాని ద్వారా ఈ కుజగ్రహ ప్రభావం వలన, శని శుక్రుల యొక్క కలయిక వలన ఎన్నో రకాలైనటువంటి సమస్యలు, కోర్టు సమస్యలు కూడా వీరికి కనిపించడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మంచితో పాటుగా చెడు కూడా జరిగే అవకాశాలు ఉంటాయి. ముఖ్యంగా వాహనాల మీద ప్రయాణం చేసేవారు వారి యొక్క వెహికల్స్ పరంగా ఎంతో డబ్బుని ఖర్చు పెట్టేటటువంటి పరిస్థితి కూడా ఈ నెలలో కనిపిస్తోంది. కాబట్టి వెహికల్స్ మీద వెళ్ళేటప్పుడు కూడా అంటే హెల్మెట్ పెట్టుకోకపోయినా ధనం అనేది ఖర్చు అవుతుంది. అట్లాగే ఈ యంత్రపరంగా అవసరం లేక నిన్నే మనం బాగు చేయించాం, మళ్ళీ సమస్య వచ్చింది యంత్రంలో, అంటే మనం నడిపేటటువంటి కారు కావచ్చు, రిక్షా కావచ్చు, ఆటో రిక్షా కావచ్చు, ఏదైనా సరే. కాబట్టి మనకి అర్థం కాకుండా ధనం అనేటటువంటిది ఖర్చు అవుతూ ఉంటుంది వాహనాల పరంగా. ముఖ్యంగా వీరికి విద్యార్థులకి ఇది కొంత ఇబ్బందికరమైనటువంటి కాలంగా మనం చెప్పుకోవాలి. ఎందుకంటే శిరోబాధలు కలగడానికి అవకాశం ఉంటుంది. అవసరం లేకుండానే వీరికి ఛాతీపరమైనటువంటి సమస్యలు ఎదురవుతాయి. అంటే ఉష్ణ సంబంధిత సమస్యలు వీరికి పెరగడానికి అవకాశం ఉంటుంది. జ్వరం వస్తుంది, అవసరం లేకుండా హాస్పిటల్స్కి ఖర్చు పెట్టేటటువంటి పరిస్థితి ఎదురవుతుంది, ధనం ఖర్చు అవుతుంది. కాబట్టి వృషభ రాశి వారికి 8లో ఉన్నటువంటి రవి ఎన్నో రకాలైనటువంటి ఆర్థికపరమైనటువంటి ఇబ్బందుల్ని, ఎన్నో రకాలైనటువంటి పైత్య సంబంధమైనటువంటి సమస్యలు, ఉష్ణ సంబంధ సమస్యల వలన ఆర్థిక నష్టాన్ని కలుగజేయడానికి, అట్లాగే వ్యాపారస్తులకి కూడా ఈ రవి అష్టమంలో ఉండటం ద్వారా వ్యాపారస్తులకి కూడా కొంత బుద్ధిమాంద్యం ఏర్పడి వ్యాపారంలో సరైనటువంటి లాభాలు పొందలేక ఇబ్బంది పడేటటువంటి పరిస్థితి కూడా కలుగుతుంది. ఎందుకంటే బుధుడు కూడా వృషభ రాశి వారికి సప్తమంలో ఉండటం ద్వారా ఈ బుధుడు 3వ తారీఖు తర్వాత కానీ ఆయన తన యొక్క అష్టమ స్థానంలోకి వెళ్ళి సౌఖ్యాన్ని, ధనాన్ని చక్కగా మీరు ఏదైనా సరే ధనాన్ని ఎక్కడైనా ఇన్వెస్ట్ చేస్తుంటే వాటి ద్వారా లాభాన్ని ఇవ్వటం కానీ జరగదు. కాబట్టి కాస్త వీరు తగు జాగ్రత్తలు తీసుకోవాలి. ముఖ్యంగా ఆదిత్య హృదయ స్తోత్రాన్ని పఠించడం ద్వారా విద్యార్థులు, వ్యాపారస్తులు, అట్లాగే వృషభ రాశి వారికి కలిగేటటువంటి ఈ వాహనాల పరంగా కలిగేటటువంటి ఆర్థికపరమైనటువంటి సమస్యలు కానివ్వండి, ముఖ్యంగా తండ్రి యొక్క అనారోగ్య సమస్యల వల్ల కలిగేటటువంటి పరిస్థితులు అంటే ఆర్థిక ధనపరమైనటువంటి ఇబ్బందులు కానివ్వండి తొలగిపోతాయి. ముఖ్యంగా వీరు లాంగ్ ప్రదేశాలకి ప్రయాణం చేసేటప్పుడు ఆర్థికంగా తెలియకుండా ఖర్చు అయ్యే అవకాశం ఉంటుంది. మార్గమధ్యంలో కొంతమందితో వాగ్వాదం చేసేటటువంటి పరిస్థితులు కూడా ఎదురవుతాయి. వాళ్ళతో కలహాలు పెంచుకోకండి. ప్రశాంతంగా ఉండటానికి ప్రయత్నం చేయాలంటే వారు జనవరి 14 వరకు ఆదిత్య హృదయ స్తోత్రాన్ని పఠించడం చాలా ఉత్తమం. అట్లాగే వృషభ రాశి వారికి అనుకున్నటువంటి కోరికలు లాభంగా కలగటానికి ఇది ఒక అవకాశంగా మనం భావించవచ్చు. ఎందుకంటే శనీశ్వరుడు పూర్వాభాద్ర నక్షత్రంలోకి మనకి 25వ తారీఖు తర్వాత ఆయన వచ్చి నక్షత్రపరమైనటువంటి ఆకస్మిక ధన లాభాన్ని కలుగు చేయడానికి, అంటే ఉద్యోగపరంగా ఇంక్రిమెంట్స్ కావచ్చు, లేకపోతే ఉద్యోగపరంగా ఎన్నో రకాలైనటువంటి లాభాలు కలుగజేయడానికి శనీశ్వరుడు చక్కగా ఉన్నారు. అట్లాగే రాహువు కూడా అభీష్ట సిద్ధిని కలుగజేయడానికి అవకాశం ఇస్తున్నారు. కాబట్టి ఉద్యోగపరంగా ప్రమోషన్స్ రావటానికి వృషభ రాశి వారికి చాలా వరకు వారికి అవకాశం ఉన్నది. కాబట్టి వీరు ఎక్కువగా ఆదిత్య హృదయాన్ని సూర్యుడి యొక్క దేవాలయంలో అంటే నవగ్రహాలయంలో 6 ఒత్తులు దీపారాధన చేసి ప్రతి ఆదివారము కూడా వారు సూర్యుడి యొక్క అష్టోత్తరాన్ని పఠించి ఎర్ర గులాబీ పూలతో అర్చించి స్వామివారికి ప్రీతికరమైనటువంటి గోధుమ రవ్వతో ప్రసాదం నివేదన చేసి అక్కడ ఉన్నటువంటి వారి అందరికీ కూడా ఓ 10 మందికైనా పంచడం ద్వారా అన్న సమారాధన చేసిన పుణ్య ఫలితం కలుగుతుంది. సూర్య కిరణాలు వారి మీద సజావుగా కేంద్రీకరింపబడి ఆరోగ్యాన్ని ప్రసాదించడంలో వృషభ రాశి వారికి సూర్యుడు సహకరిస్తాడు. ఓం నమః శివాయ.